Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించానండి. సో అవి ఏమిటి, ఎలా ఉన్నాయి, ఏమేమి తెప్పించాను అనేటటువంటిది ఈ ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. కాకపోతే ఈ వీడియో ఇక్కడికి ఎండ్ అవ్వదు. సో ఇది నెక్స్ట్ వీడియోస్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఎందుకు ఏమిటి అనేటటువంటిది నేను మీకు వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను. ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాము. ఇక్కడ అన్బాక్సింగ్లో నేను తీసుకున్నటువంటి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫేషియల్ హెయిర్ వ్యాక్స్ అని తీసుకున్నానండి. ఫేషియల్ వ్యాక్స్ అనేసి, ట్యూమరిక్ ఫేషియల్ వ్యాక్స్ అని. సో ఇది ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది నేను మీకు అది వాడినప్పుడు దాని గురించి ఫుల్ పూర్తిగా డీటెయిల్స్ అనేది ఇస్తాను. అండ్ వీలుంటే మీషో తాలూకా లింక్ కూడా కిందన డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి చూస్తానన్నమాట. సో బాగానే ఉందా బాగాలేదా అనేటటువంటిది జస్ట్ అన్బాక్సింగ్ చేసేటప్పుడైతే దాని గురించి నాకు ఫస్ట్ టైం తీసుకున్నాను కనుక ఐడియా ఉండదు. బట్ కంటిన్యూషన్ యూజ్ చేస్తున్నప్పుడైతే ఐడియా ఉంటుంది కనుక నేను యూజ్ చేశాక దాని రివ్యూ ఎలా ఉంది అనేటటువంటిది చెప్తాను. సో ఇది నా first product. Next second product వచ్చేసి నేను ఆయిల్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఫేషియల్ మా ప్యాక్స్ తీసుకున్నాను. సో ఇది నా ఫస్ట్ ప్రోడక్ట్. సెకండ్ ప్రోడక్ట్స్ వచ్చేసి ఓపెన్ చేసేద్దాము. అండ్ సెకండ్ ప్రోడక్ట్స్ అనుకుంటాను. ఈ ఫేస్ ప్యాక్ తీసుకున్నాను. నీమ్ నీమ్ ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను ఫస్ట్ది neem పౌడర్ ఫేస్ ప్యాక్. ఇవి వచ్చేసి టోటల్ టెన్ ప్యాక్స్ వచ్చాయి. అండ్ పౌడర్ వచ్చేసి ఈచ్ దాంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. మనకి హాఫ్ స్పూన్ కలిపితే సరిపోతుంది. చిన్న స్పూన్ ఉంటుంది కదా, చిన్న చిన్న స్పూన్స్, దాంట్లో హాఫ్ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నేను కొంచెం ఎక్కువే కలుపుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నా హెయిర్, నా ఫేస్ అంతా బాగా గరుగ్గా డ్రైగా అయిపోయింది, అందుకని చూస్ చేసుకున్నాను. నీమ్ పౌడర్ అనేటటువంటిది నేను ఎప్పుడు వాడలేదు. సో బాగుంటుంది కదా, అంటే కొత్తగా ఉంది కదా అని చెప్పేసి నేను అది తీసుకున్నాను. ఈ స్పూన్ చాలా పెద్దదైపోయింది. దీంట్లో అయితే వన్ ఫోర్త్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది నా ఫేస్కి. చాలా లైట్గా పల్చగానే వేసుకుంటే బాగుంటుంది. బాగా తిక్కుగా వేసేసుకున్నా కూడా నాకేం అనిపించలేదు. అనేది కంటిన్యూస్గా యూజ్ చేయాలి, ఒక్కసారికి రిజల్ట్ అనేది ఇవ్వలేను. సో నేనైతే ఇప్పటికి ఒక్కసారి మీ ముందు ఒకసారి చూపిస్తున్నాను. బట్ పర్వాలేదు, మంచి రిజల్టే ఇచ్చింది. కంటిన్యూస్ రిజ యూజ్ ఉంటే మాత్రం ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. ఈ పే ఈ రెగ్యులర్ మన మామూలుగా కోసుకొచ్చి నిమ్మ నిమ్మ వేపాకు కోసుకొచ్చి వేప పౌడర్, ఆకు పౌడరే కదా పెట్టేసుకోవచ్చు అని అనుకోకండి. సో దాంట్లో కూడా పెట్టుకోవడానికి pimples వచ్చిన వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అలా డైరెక్ట్గా పెట్టుకొని దాంట్లో అలోవెరా ప్లస్ పసుపు వేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందండి. వేపాకు, అలోవెరా, పసుపు వేసి పింపుల్ వచ్చిన చోట పెట్టారనుకోండి, ఇంకా బెటర్ రిజల్ట్ వస్తుంది. darkspots కూడా తగ్గుతాయి. నల్ల మచ్చలు అంటారు కదా, అవి కూడా చాలా వరకు రిజల్ట్ మంచి రిజల్ట్ ఇస్తాయి. నేను ఇక్కడ pimples ఏమీ లేవు, జస్ట్ ఓన్లీ ట్యాన్ రిమూవ్ అవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, డార్క్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. సో ఫేస్ అంతా బాగా డ్రై అయిపోతుంది. దానికోసం అనేసి నేను ఈ ప్యాక్ అనేది ఫస్ట్ ప్యాక్ అయితే ఓపెన్ చేసి వేస్తున్నాను. మొత్తం టెన్ వచ్చాయి. ఏమేమి వచ్చాయి అనేటటువంటిది కూడా నేను మీకు చెప్తానన్నమాట. అండ్ ఫస్ట్ దాంట్లో అయితే చెప్పాను కదా, దీంట్లో టెన్ ప్యాక్స్ వచ్చాయని. ఇది చూడండి, వేసుకోవడం కూడా నేను ఎక్కువ వేసేసుకున్నాను. ఇంత హెవీ, ఇంత దల్సర్గా వేసుకోకూడదు, అంటే ఇంత ఎక్కువ ఎక్కువగా పెట్టుకోకూడదు, చాలా లైట్గా పెట్టుకోవాలి. నేను డ్రై అయిపోవడం వల్ల పెట్టుకున్న ఒక ఫిఫ్టీన్ టు ఒక దగ్గర దగ్గరగా వన్ మినిట్ వరకు నాకైతే చాలా మండిపోయింది. లైక్ నేను కారం రాసుకున్నట్టుగా అనిపించింది. తర్వాత తర్వాత నాకు కొంచెం సెట్ అయిందనమాట. సో that ఆ డ్రైనెస్ అనేది తగ్గిందేమో అనిపించింది. చాలా మండిపోతుంది ఇప్పుడు పెట్టుకున్నాక నాకు చాలాసేపటి వరకు మండిపోయింది. అదే చెప్తున్నాను ఇక్కడ, నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక త్రీ మినిట్స్ వరకు మండిపోయింది. తర్వాత నాకు ఆ మంట అనేది తగ్గింది. దీంట్లో ఓన్లీ వేప పౌడర్ ఉంటుంది అని చెప్పను, బట్ వేప పౌడర్ ఎక్కువగా ఉంది. స్మెల్ అయితే ఘాటు వేప పౌడర్ది బాగా తెలుస్తుంది. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నిటివి కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడానికి చూస్తాను. ఒకవేళ మిస్ అయినా సరే కోడ్ అనేది ఉంటుంది కదా, మీషో తాలూకా కూడా, ఆ కోడ్ అయినా మెన్షన్ చేస్తాను. అండ్ ఇది అప్లై చేసుకున్నాక నేను ఒక fifteen minutes to ten minutes ఉంచేసి, టెన్ మినిట్స్ అనుకుంటాను, వాష్ చేసేసుకున్నాను. సో దీనివల్ల నాకైతే ఆ డ్రైనెస్ ఏం పోలేదు, కానీ కాస్త ట్యాన్ అనేది కొంచెం వరకు రిమూవ్ అయ్యింది అని చెప్పనొచ్చు. And night time night time routine ఎలా ఉంటుంది అంటే, చక్కగా బాత్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈ కుంకుమాది తైలం ఉంటుంది కదా, ఇది అప్లై చేస్తాను. ఓన్లీ చీక్స్కి మాత్రమే అప్లై చేస్తాను, మొత్తం ఫేస్ అంతా అప్లై చేయను. చెప్పాను కదా నాకు డా డ్రైగా అయిపోయిందని, అక్కడే అప్లై చేస్తాను. అండ్ ఇది వచ్చేది ఎండాకాలం, ఆయిల్ పెట్టుకున్నామంటే ఇంకా జిడ్డు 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 జిడ్డుగా ఉంటుంది. అందుకనేసి ఎక్కువగా అప్లై చేయకుండా ఒకే ఒక్క డ్రాప్ రెండు వైపులా వేయడానికి చూస్తానన్నమాట. దాని తర్వాత చిన్న కుంకుమ బొట్టు పెట్టేసుకొని నైట్ స్లీప్కి వెళ్ళిపోతాను. సో ఇది నా నైట్ టైం. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.